లేని ప్రసాదం ఎట్లయినా
ఎట్లా మంచిది కదా. అధికారం లేనప్పుడే మంచిది.
నాకు తెలియకుండా పెట్టాలి మీరు.
ఎప్పుడైనా వద్దనుకుంటా అప్పుడే మంచి మాటలు వస్తాయి.
పొడి లేనిది
పొడి లేని ప్రసాదం శరీరం ఎట్లా అంత నీరుంది
తడి లేని తీర్థం,
తడి లేని
అనుకుంటున్నాం.
తడి లేని ప్రసాదం, పొడి లేని ప్రసాదం తడి లేని.
నీరు.
శరీరం నీరుంది అని అనుకుంటున్నాం కదా,
తింటావా?
తిననీకి రాదు, తినలేము. కానీ పొడిగా ఎట్లుంది?
పొడి విచారిస్తావు కదా. పొడి లేని ప్రసాదం శరీర భ్రాంతి తొలగిపోవాలి.
ఉమ్,
తడి లేని తీర్థం అంటే జ్ఞానం కదా.
ఆ, ఓకే.
ద్వాదశి షోడశి
ఉమ్,
ఈ రెంటిని తీసేసుకోవాలి, అది స్వీకరించవలన్నమాట. ఇంకేమొచ్చింది అడగండి. అట్లా
నాకు కాదు, బోధ బోధ వెనక బోధ అది వినడం. తడి లేని
అయితే అయిపోకూడదు
ప్రసాదం అన్నా తీర్థం.
సూపర్ చేసినాడు.
ఇవన్నీ ఉన్నాయి కదా, పప్పులు చారులు బువ్వలు ఇంకోటి మరొకటి ఇవన్నీ పొడితో కూడుకున్నాయి కదా.
అవును
ఈ జ్ఞానం ఏం చేసినావు? పప్పు బువ్వలో వచ్చింది జ్ఞానం.
అవును
అంటే ఎప్పుడు వచ్చింది? అన్నప్రయాసం చేస్తాం కదా చిన్నపిల్లోనికి, ఆరు నెలల ఆరు రోజులకు ఆరు నెలల ఆరు రోజులకు అన్నప్రయాసం చేస్తారు.
అవును.
అన్నప్రయాసం చేస్తే ఆనాడే స్టార్ట్ చేసిండు ఇంత ఇంత తినకం అంటే క్రమక్రమంగా వానికి గుర్తించే లక్షణం వస్తుంటది.
ఉమ్,
అమ్మ అని, డాడీ అని, అక్క అని, బావ అని, తాతలని, అమ్మమ్మలని, ఇంకోటి మరొకటి ఇవన్నీ వస్తాయి కదా గుర్తించే లక్షణం
ఆ, వస్తాయి.
కదా. ఈ ప్రసాదం ఆయాసకరములే కదా. ఈ ఎంత తిన్న కడుపు నిండి ఎక్కువ అయితే ఆయాసమే కదా. అందుకే ఈ తెలివి చేత గ్రహించలేవు పరాన్ని కదా.
ఇది పప్పు అన్నం వలన
పప్పు పోతుంది. అందుకే కన్ను తెరిచి చూడ కలదు సమస్తంబు, కన్ను మూసి చూడ కానరాదు, గురుని కన్ను లేక గురు తెలియలేరురా శంకరాంజనేయ శంకదులు అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కన్ను మూసుకొని చూడడం అంటే అజ్ఞాన దశ, చీకటి కదా. సృష్టి స్థితి లయాలకు మూలమై అంటే జాగ్రత్త స్వప్న సుప్తులకు మూలమై శరీరానికి లోబడి ఇహ సంబంధమైనటువంటి భ్రాంతులకు లోను కావడం ఇదంతా కూడా అజ్ఞాన సంబంధం కదా.
ఉమ్,
మరి వీటికి ఆధారమైన ఆత్మ సర్వంతర్యామి ఉన్నటువంటి అన్ని జీవుల యందున్నది ఉపా అన్ని ఉపాధుల యందు ఉన్నటువంటి ఒకటే ఆత్మ కదా.
ఉమ్,
అన్ని జీవుల యందు నేనే ఉన్నా కాబట్టి కాబట్టి సమస్త జీవులకు నాకు భేదం లేదు, ఆత్మ ఒకటే అనేది కన్ను తెరిచి చూడడం కదా.
ఉమ్,
పరమాత్మ సర్వభూతాత్మ, ఒకే సూర్యుడు సర్వ జగత్తుకు వెలుతురిస్తున్నట్టుగా, ఒకే బంగారం సర్వ ఆభరణాలు అయినట్టుగా, ఒకే ఆత్మ సర్వ ఉపాధుల యందు ఉండిపోయింది అది. కాబట్టి సృష్టిలో అనువనువున మొత్తం నా స్వరూపమే అనుకోవడం, కన్ను తెరిచి చూడకలదు సమస్తంబు. అంటే ఈ రెంటిది మాయ ఈ విధంగా అల్లుకున్నది ఇరుదాడలేక కదా. మరి దీన్ని విడగొట్టాలంటే గురుని కన్ను కావాలి. గురుని కన్ను లేక గురి తెలియలేరురా.
ఉమ్.
శంకరాంజనేయ శంకదులు అంటాడు. ఈ గురుని కన్ను ధరించాలి మనకు.
గురుని కన్ను అంటే ఏ విధంగా?
గురుని కన్ను శరీర రహిత స్థితి అది.
ఉమ్,
గురుని కన్ను. ఇప్పుడు ఈ ఇనుము ఉంది, ఈ తెలివే ఒక ఇనుము లాంటిది, నీకున్నటువంటి తెలివే.
ఉమ్,
ఈ తెలివి ఈ తెలివైన ఇనుము ఉంది కదా, ఈ తెలివైన ఇనుమును గురువు దగ్గర వేసినాం అనుకో, సేవలో పెడతాడు.
ఉమ్,
ఏం చెప్తాడు? పోగానే బోధ చెప్తాడా అంటే సేవ ధర్మాలు చెప్తాడు నీకు.
ఉమ్,
అంటే నాలుగు శుశ్రూష నంబులు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలు విడుగు ఇంతేసాలన్నా, నీతో కూడా ఇది మరువకన్నా, కీలు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించి నీవిట్టి కీలు తెలిసితివేని చాలు చాలన్నా భాగవత కృష్ణ ప్రభువులు చెప్పినట్టుగా నాలుగు శుశ్రూష నంబులు లోలత గావించుకొనుచు అంటాడు.
ఉమ్, ఉమ్,
మొట్టమొదటి గురువు దగ్గర చేరినాక అవి చేయాల్సింది కదా, స్థానాంగ భావాత్మ శుశ్రూషలు చేయాలి కదా.
ఉమ్,
మీరు లోలత గావించుకొనొచ్చు అంటే సేవ చేసుకుంటూ ఎట్లంటే సాక్షాత్ ఆ పరమేశ్వరుడే గురువు కానీ సామాన్యుడు కాదు అనేది నీ మనసులో అనుకొని నరనరాల యందు నీకు గురుభక్తి జీర్ణించకపోవడము అంటే లతలు అల్లుకపోయినట్టుగా ఒక చిక్కుడు చెట్టు వేసిన ఇంటి ముంగట అంటే ఒక నాలుగు కర్రలు వాతి దానికి అల్లుకొని పై పందిరెక్కుతాయి.
ఉమ్,
ఒక ఆనగం చెట్టు వేసినా కూడా నువ్వు అట్లే దాన్ని అంత మొత్తం అల్లుకపోతుంది. తీగ జాతి ఏదైనా అట్లా అల్లుకపోతుంది. ఎప్పుడైతే నీవు గురూపదేశం అనేది నీ శరీరంలో పడిపోయిందో బీజాక్షరం ఎప్పుడు లెక్కించిండో అప్పుడు నీ శరీరంలో అది నాలుక భాగం తడి ఉంది కాబట్టి ఆ తడిలో శరీరంలో అంతా కూడా రసమై అంతటా అల్లుకపోవాలి. నీ శరీరంలో నరాల యందు గురుభక్తి అల్లుకపోవాలి.
ఉమ్, ఉమ్,
అది ఆంజనేయునికి అల్లుకపోయిందంట. ఆ విధంగానే
ఉమ్,
ఆంజనేయునికి రాముల వారు ఇచ్చిన ఉపదేశం అంత గొప్పగా అల్లుకపోయింది. మరి అట్లా మరి ఆయన యొక్క ఆశీర్వాదన బలం చేత ఏడేడు సముద్రాలు దాటి లంకకేగి సీతమ్మ జాడ కనుక్కొని కదా తిరిగి రాకుండా వాళ్ళకి గట్టి వార్నింగ్ ఇచ్చినాడు రావణాసురునికి.
ఉమ్,
వార్నింగ్ ఇచ్చి మళ్ళీ లంకనంత అంటు పెట్టి మళ్ళీ తిరిగి వచ్చినాడు కదా. అన్నీ అయిన తర్వాత రాముడు మళ్ళీ లంక వారధి కట్టి దాటి ఆయన అంత అజ్ఞాన సంబంధమైనటువంటి రాక్షసులందరినీ సంహరించి ముక్తికాంత అనే సీతాదేవిని తీసుకొని వచ్చిన తర్వాత పట్టాభిషేక సమయమందు అందరినీ ప్రశంసిస్తూ, అంటే ఎవరెవరు మేలు చేసిండ్రో దీంట్లో ఈ కార్యక్రమంలో రాముల వారి యొక్క సీతారాముల మరి కలపడానికి ఎవరెవరు దీంట్లో సా మరి అందరు కూడా సహకరించిండ్రో
ఉమ్,
కదా, వాళ్ళందరినీ కూడా ప్రశంసిస్తూ ఒకరొకరికి వాళ్ళకి బహుమతులు ఇస్తుంటాడు రాముల వారు.
అమరావతి.
అసలైనోడు ఎంతో ఎక్కువ సేవ చేసినోడు ఆంజనేయుడు, కానీ ఆంజనేయుడిని ప్రశంసించాడు
ఉమ్, ఉమ్,
కదా. నారద మహర్షి ఉండి, అయ్యో స్వామి అందరినీ అంటివే, మరి ముఖ్యంగా ప్రధానమైన వ్యక్తి ఆంజనేయుడు కదా, ఆయనని ఏమి మీరు అంటలేరు స్వామి అంటే, ఆంజనేయుని నేను ప్రశంసిస్తే నేను నాకు నేను ప్రశంసించుకున్నట్టే అంటాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే అతను నాకు ఆత్మీయుడు అని
ఉమ్,
కదా, అతను వేరు లేదు నాకు వేరు లేదని అట్లా హృదయానికి అత్తుకుంటాడంట. అయినా సరే నాకు ఒక బహుమతి ఇవ్వాలని అనిపిస్తుందని సీతాదేవి అంటారు.
ఉమ్,
ఒక రత్నాల హారం తీసి మెడకేస్తుంది, అందంగా ఉంటుందని కదా. ఆయన వేసుకొని అట్లే ఉండక ఈ రతనముల హారం కదా, దాన్ని తీసి ఒక్కొక్కటి పీకి నోట్ల కొరికి చూ చెవుకాడ పెడతాడు, అక్కడ పడేస్తాడు.
ఉమ్, ఉమ్,
అన్ని వీకుతాడు, నోటి కాడ పెడతా చెవు కాడ పెడతాడు, అక్కడ పడేస్తాడు. అన్ని అన్ని సభ అంతా పడేస్తుంటాడు.
ఆ,
ఏమిరా ఈ ఆంజనేయుడు ఇట్లా కోతి బుద్ధి వనించుకోలేదు కదా అని అందరూ గుసగుస అనుకుంటారు అంతా సభలో ఉండే వాళ్ళంతా కూడా.
ఆ,
ఏమిది పెద్దలు ఇచ్చినటువంటి బహుమతిని ఇంత అవమానపరుస్తావా ఆంజనేయ,
ఉమ్,
ఇది బాహ్యమానికి ఇది పద్ధతే అని చెప్పి అంటే, ఆహా లేదు స్వామి, దీంట్లో రామస్మరణ నా గురునామస్మరణ ఉందేమని చూస్తా ఉండా ఏదన్నా,
ఉమ్, ఉమ్,
గురునామస్మరణ లేని అలంకారం నాకెందుకు
ఉమ్,
నువ్వు అంత మహాభక్తుడవా,
ఉమ్,
నీ అందు అట్లా రాముడు శరీరంలో అనుమానం నిండిపోయిండా రాముడు?
ఉమ్,
ఆ ఎందు నిజమే కదా చూపెడతా అని చెప్పి అప్పుడు ఛాతిని తీసి చూపెట్టినాడు. అది తన హృదయంలో సీతారాముడు కొలువై ఉన్నట్టుగా.
ఉమ్, ఉమ్,
అంటే గురుభక్తుని యొక్క లక్షణం అట్లా. అంటే నా లోలత గావించుకునుట అంటే ఇట్లా నాలుగు శుశ్రూషణంబులు లోలత గావించుకునుట సేవ పద్ధతే కదా ఆయన అంతా చేసిండు, గురుసేవ చేసిండు కదా.
ఉమ్,
ఆ సేవ ఎట్లా చేసిండు? ఆ యొక్క రామ రాముణ్ణి సీతను తన హృదయంలో ఉంచుకొని సేవ చేశాడు. అట్లే గురుభక్తి
ఉమ్,
చిరంజీవిగా దీవించబడ్డాడు ఆయన. అట్లే గురువు ఒక వాత్సల్యత, ఆయన యొక్క ప్రేమ, అమ్మవారి ప్రేమ, స్వామి ప్రేమ అంత గొప్పగా ఆయన పైన వర్షించిండు. ఈ రాముని కంటే అతీతమైనటువంటి రామనామం ఏదైతుందో దాన్ని సూచింపజేసిండు సీతారాముడు కదా.
ఉమ్,
ఎక్కడ అడవిలో ఉన్న, అయోధ్యలో ఉన్న ఎప్పుడు రామనామ స్మరణ మరవకుండా అట్లే ఉండిపోయింది కదా. కొంతకాలం శరీరమే రాముడు అనుకున్నాడు.
ఉమ్.
ఎప్పుడైతే ఇతనికి రాముడి కంటే అభేద్యమైనటువంటి రామనామం అంతటా ఉన్నటువంటి దాన్ని తెలుసుకొని అతీతంగా అదే స్మరణలో మునిగిపోయినాడు కదా. అట్లా లోలత గావించు, లోకాతీతం ఆలోకించి ఏం ఆలోచించాలి? గురుసేవ చేసి ఇహ సంబంధమైనటువంటి సుఖాలు కోరొద్దు. ఇగో నాకు ఇట్లా ఈ వ్యాపారంగా బాగాలేకపాయే, పిల్లలు కాపోయి, నాకు డబ్బు రాపాయే, ధనం రాపాయే, ధాన్యం రాపాయే, ఇది మంచిగా ఉంటుంది అనుకుంటే, అది బాగుంటది అనుకుంటే, స్వామి మీ దగ్గర వచ్చినాక మాకేం కలవపాయే, ఇంకెందుకు అబ్బా గురుసేవ అని చెప్పి మాయల పడక
అబ్బా, మేము మేము ఒకసారి అట్లే అన్నాం.
అనుకున్నారు కదా. అట్లా అనొద్దు అని చెప్తా ఉన్నాడు ఆయన కదా.
ఉమ్,
లోకాతీతం ఆలోకించి లోకానికి అతీతమైనటువంటిది ఏదైతే ఉందో, సర్వ జగత్తుకు ఆధారమై ఆధారం కాక ఉన్నటువంటిది ఏదైతే పరబ్రహ్మం ఉన్నదో దాన్ని తెలుసుకోవాలి సద్గురువుల దగ్గర వచ్చి. అందుకై సేవ చేయాలంటే, అందుకై సేవ నీవు అడిగితే చెప్తారా?
ఉమ్,
అడగకనే చెప్తారు, అడగకనే చేయాలి అంటారు దాన్ని కదా. అమ్మాయికి అబ్బాయికి వివాహం వయసు వచ్చిన సంగతి తల్లిదండ్రులకు తెలియదా? వాళ్ళే చేయరా కనుక్కొని నాకు వయసు వచ్చింది పెళ్లి చేయాలని అడుగుతారా ఎవరన్నా?
ఉమ్,
అమ్మాయి నాకు వయసు వచ్చింది ఇంకా పెళ్లి చేస్తలేరు అని అడుగుతారా? అడగరుగా. ఆ వయసు గమనించి తల్లిదండ్రులే చేసినట్టుగా మనం గురువుకు దత్తపుత్రులమే కదా కదా అయినాం కదా, దత్తపుత్రులం అయినాం కదా. మరి దత్త అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఇంకా బాధ ఏముంది?
ఉమ్,
గురుమానస పుత్రులమే కదా. బ్రహ్మ మానస పుత్రులు ఏ విధంగా ఉన్నారో మనం కూడా గురుమానస పుత్రులం. కాబట్టి ఆ యొక్క వాస పరంపర ప్రబోధ ఎక్కడ పోతుంది ఇంకా మనకు? మనకు రాకపోతే మనకు చెప్పకుండా అట్లే పోతారా వాళ్ళు
ఉమ్,
కదా? ఎవరికొకరు చెప్పాలనే ఉంటది కదా వాళ్ళకు.
అట్లా లోకాతీతం బాలోకించి ఈ లోకం జోలివిడు వింతేసాలన్నా. ఇంకా చాలా ఏం చెప్పలేకరా అన్న. నీతో కూడా ఇది మరవకన్నా అందరు చెప్పి నువ్వు మర్చిపోయావు ఇట్లా
ఉమ్,
కదా, నువ్వు కూడా అంతే అని నీతో కూడా ఇది మరవకన్నా.
ఉమ్,
కీలు తెలియని చదువు చాలా చదివేందుకు కదా, కీలు తెలుసుకోవాలి.
ఉమ్,
ఇది గురుకీలు కదా. ఈ చట్టం తెలిసిన వాడు వకీలు.
ఉమ్. ఇది గురుకీలు ఓకే.
ఎరక యొక్క రహస్యము, ఎరక యొక్క కీలు తెలిసిన వాడు గురువు.
ఉమ్,
చట్టం యొక్క కీలు తెలిసిన వాడు ఇక సంబంధము ఈ లోకంలో ఉంటది కదా, ఈ లోకంలో ఈ చదువుల లోపల చట్టం కీలు తెలిసినవాడు వకీలు.
ఉమ్,
ఈ దైవ రహస్యం తెలిసినటువంటి గురుకీలు గురువు దగ్గర ఉంది. అందుకే కీలు ఎరిగి కొయ్యాలి అంటాడు.
ఉమ్,
కీలు ఎరగకుండా బొక్క మీద పెట్టి కోస్తే ఎంత దమ్మెత్త కత్తి అని తెగుతుంది?
ఉమ్,
తెగదు. కీలు ఎరిగి కొయ్యాలి, మాట ఎరిగి మాట్లాడాలి, స్థలం ఎరిగి కూర్చోవాలి. యాడైనా సరే పిలిచినాడు లేని పోతే ఎట్లా? పిలిచినాడు పోదామని చెప్పి అంటే ఎట్లా చెప్పు? పది మంది తాగుబోతులు ఉంటే అరవై కూర్చుంటే నీ పని అంతే సంగతి.
ఉమ్,
స్థలం ఎరిగి కూర్చోవాలి కదా. ధర్మరాజు అట్లే అయిపోయింది ఆయన బాబు.
ఉమ్,
స్థలం ఎరిగి కూర్చోలే, దుర్యోధన సభలో పోయి కూర్చున్నారు. అందులో పోయి కూర్చుంటే జూదం పెట్టినారు ముంగట కదా. స్థానం ఎరిగి కూర్చోవాలి కదా. సాహస దోషం ఎంతటి వారికైనా తప్పదు. కాబట్టి సాహసం చేసేదానికి ముందే ఆలోచన చేసుకొని చేయాలి.
ధర్మరాజు పోయి కూర్చున్నాడా లేదా?
అందులో కూర్చుంటే కదా ఆయన రాజ్యం ఓడిపోయి, ఆయన ఓడిపోయి, అన్నదమ్ములు ఓడిపోయారు, లాస్ట్ ద్రౌపదేవుని కూడా పెట్టి కదా, అన్నీ ఓడిపోయి లాస్ట్ కడుగుల పాలయ్యింది కదా. అట్లా ఏడవైతే ఆడ దూదముల దా దారా నేను పోతున్నా అని చెప్పి అట్లా తీసుకొని పోతే నువ్వేమో మంచి జ్ఞానివి, నీ దోస్తులంతా ఆడాడతోళ్ళు ప్యాకెట్ ఆడతోళ్ళు, ఊకే కూర్చుందిరా అని చెప్పి అంటే నువ్వు పోయి కూర్చున్నాక నీ కూడా బుద్ధి పుడతాయి. పోయి కూర్చున్నాక పూర్వవాసన బలం వల్ల
ఉమ్, అవును.
ద్రౌపదిని మేము ఐదు మంది ఓడిపోతుంది కదా, మనం ఐదు మంది పడే కదా, మనం ఓడిపోయినాక ఆమె ఎందుకు కనిపెట్టిందా?
ఎట్లా పెట్టింది?
ఇట్లా పెట్టిండు పాపం.
ఉమ్, ఉమ్,
ఎవరైనా ఎవరైనా భార్య. అందుకే వేమన యోగి ఏమంటాడు, వేమన యోగి కూడా దాన్ని కొట్టేస్తాడు ఆయన.
ఉమ్,
కులము నీరు చేసి గురువును వధించి పొసగ ఏనుగంచు బొంకు బంకి పేరు ధర్మరాజు పెరవేపవిత్తయ విశ్వదాభిరామ అంటాడు. అజిల సాంప్రదాయకులు కనుక వీళ్ళు మొహమాటం లేకుండా చెప్పేస్తారు ఇంకా
ఉమ్,
కదా. వేప పండేమో బాగా మీద ముట్టుకుంటే చుట్టబడుతుందేమో అన్నట్టు ఉంటుంది, సపరిస తీయగుంటది, కొరుకుతే పరమసేదు అని.
ఉమ్,
కులం నీరు చేసి అంటే అని చెప్పి మొత్తం కులాన్ని అంతా కూడా చంపేసిరు కదా.
గురువులను కూడా చంపేశారు కదా కదా.
అవు.
పొసగ ఏనుగంచు అశ్వత్థామత కుంజరహ అని మెల్లగాని
ఉమ్.
గురువులను కూడా చంపేసింది. పేరు ధర్మరాజు పెనవేప విత్తయ అంటే విచారిస్తే మరి ఇక్కడ ఏంది, శరీరం మేడిపండు కదా, ఆత్మ వేప పండు లాంటిది కదా, అదే అందమైంది, ఇది అట్లది పురుగులతో కూడుకున్నది.
ఉమ్.
నేననేవాడిని ఇషము ఇషము లోపల విత్తు లాంటి వాడిని నేననే అహం ఉంటే కదా. ఎవరో వాడికి ధర్మరాజు అంటే నేనే ధర్మంగా నడుచుకుంటున్నాను చెప్పుకుంటున్నా చూడు, నేనే, మళ్ళీ ఎవరినో అననీకి అవకాశం లేదు కదా.
ఉమ్.
ఆ నేననేదే యాప ఇత్తు లాంటిది, విషమష్టి గింజ లేక. ఈ నేననేది నాశనం కావాలి.
ఉమ్.
అందుకు ఈ నేననే కీ తీసేసే కీలు గురువు దగ్గర ఉంది కదా. అందుకు కీలు తెలియని చదువు చాలా చదివేందుకు, ఇంకా ఎన్ని వేదాలు పురాణాల సారాంశం అంతా ఎంత చదివితే ఏం ప్రయోజనం లేదు కదా.
ఉమ్.
కీలు తెలియని చదువు తప్పించుకునే కీలు తెలుసుకో, కీలు తప్పించే విధానం తెలవాలి కదా. అట్లా కీలు తెలుసుకో. కీలు అంటే ఏంది? ఎరక పుట్టుట, పెరుగుట, నశించుట, బయలు వివరం ఏమిటి? ఓకే, పేద అవసరం లేదు కదా. అప్పుడు నీ భ్రాంతి తొలగుతుంది అని.
ఉమ్.
చాలించి నీ వీటి కీలు తెలిసివని చాలు చాలన్నా, నీతో కూడా ఇది మరొకన్నా అని భాగవత కృష్ణ ప్రభుల వారు అట్లా సెలవిస్తారన్న. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.